ఇదంతా మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి లేదు, ఈ రాజధానికి పనికిరాదని వరల్డ్ బ్యాంక్ కూడా యాక్చువల్గా వాళ్ళు నెగిటివ్గా ఇచ్చారు, ఇది పనికిరాదని.
మంత్రి నారాయణ amaravati గురించి చేసిన కామెంట్స్ ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. ప్రపంచ బ్యాంక్ amaravatiని రాజధానిగా వద్దు అని చెప్పింది. అయినప్పటికీ ఇప్పుడు amaravatiలోనే రాజధాని నిర్మించబోతున్నామని మంత్రి నారాయణ చెప్తున్నారు. ఈ కామెంట్స్ తర్వాత కొన్ని అనుమానాలు కలుగుతున్నాయి. ప్రపంచ బ్యాంక్ అక్కడ రాజధాని వద్దు అని ఎందుకు చెప్పింది? ప్రపంచ బ్యాంకే ఇక్కడ రాజధాని వద్దు అని చెప్పినప్పుడు ఇక ఏ బ్యాంకు 15,000 కోట్ల రూపాయల రుణం ఇచ్చేందుకు ముందుకొస్తోంది? ప్రపంచ బ్యాంక్ మనసు మార్చుకుని మళ్లీ రుణం ఇచ్చేందుకు వస్తుందా? లేదా మిగిలిన బ్యాంకులు రుణం ఇస్తామని ముందుకొస్తాయా? అసలు ప్రపంచ బ్యాంక్ ఎందుకు ఇక్కడ రాజధాని వద్దు అని చెప్పింది అనేది తెలుసుకోవాలి. 2017లో భూ సమీకరణకు సంబంధించి ప్రపంచ బ్యాంకుకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్లాయి. ఆ సమయంలో 30 కోట్ల డాలర్ల రుణం ఇవ్వాలంటూ దరఖాస్తు చేసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. వరల్డ్ బ్యాంక్ రుణం ఇచ్చేందుకు సిద్ధమవుతున్న సమయంలోనే పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్లాయి. ఇక్కడ భూ సమీకరణ సరిగ్గా జరగలేదు, బలవంతంగా లాక్కున్నారు. ఎన్జీటీలో కేసులు ఉన్నాయి. హైకోర్టులో కేసు నమోదైందంటూ రిపోర్ట్లు పంపించడం మొదలైంది. ఆ తర్వాత వరల్డ్ బ్యాంక్ 2017 ఆగస్టు సెప్టెంబర్లో amaravatiలో పర్యటించి రైతులతో, సామాజిక కార్యకర్తలతో మాట్లాడింది. ఆ తర్వాత వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ report world bank official website లోనే పెట్టింది. అందులో ఎన్నో అంశాలు పొందుపరిచారు. భూ సమీకరణ సరిగ్గా జరగలేదని, రాజధానికి అనువైన ప్రదేశం కాదని, భవిష్యత్తులో తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని ఆ రిపోర్ట్ లో చెప్పింది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆ రిపోర్ట్ ని తొలగించింది. కాకపోతే ఈ రిపోర్ట్ అన్నది కేవలం ప్రపంచ బ్యాంకుకు సంబంధించిన డైరెక్టర్ల కోసం మాత్రమే పొందుపరిచిన రిపోర్ట్ అని, దాన్ని పొరపాటున వెబ్సైట్ లో పెట్టి తర్వాత తొలగించామని చెప్పింది. ఆ తర్వాత amaravatiలో ఎలాంటి పరిణామాలు ఉంటాయి ఈ రాజధాని నిర్మాణం వల్ల అంటూ సిఆర్డిఏ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ కూడా ప్రపంచ బ్యాంకు రిపోర్టు దగ్గరగానే ఉంది. అయితే సిఆర్డిఏ ప్రధానంగా కొన్ని విషయాలు చెప్పింది ఆ రిపోర్ట్లో. ఈ ప్రాంతంలో రాజధాని నిర్మిస్తే చాలా మంది యువకులు నిరుద్యోగులుగా మారుతారు, పశువులకు గడ్డి కూడా దొరకదు, పాడి పరిశ్రమ బాగా దెబ్బతింటుంది, కూలీలు వలస వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే రాజధాని వస్తే అక్కడ కూలి పనులు, వ్యవసాయ పనులు ఉండవు కాబట్టి అని చెప్పింది. ఇక్కడ సామాజికంగా కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. వ్యవసాయ ఉత్పత్తులు తీవ్ర స్థాయిలో దెబ్బతింటాయి. ఆహార ఉత్పత్తికి, ఆహార భద్రతకు ఇబ్బంది ఉంటుందని సిఆర్డీఏ అంగీకరించింది. ఆ తర్వాత ఈ రిపోర్ట్ అలాగే ఉంది. టీడీపీ దిగిపోయి వైసీపీ వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలుసు. మళ్ళీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ రిపోర్ట్లో ఉన్న విషయాలు తెలిసి కూడా మంత్రి నారాయణ ఇక్కడ రాజధాని కడతాం అని చెప్తున్నారు. మరి 15,000 కోట్ల రుణం ఏ బ్యాంకు నుంచి కేంద్రం ఇప్పిస్తోంది? ఏం చూసుకుని ఇక్కడ రాజధాని కడుతున్నారు అనేది ఇక్కడ తేలాల్సిన విషయం.